అయిపోయిందండి కోడిగుడ్డు పొరుటు కారం అనమాట. ఇది చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఈరోజు అయితే మనం కోడిగుడ్లు పొరుటండి చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఇదిగోండి కోడిగుడ్లు అయితే ఒక పదిహేను కోడిగుడ్లు తీసుకుంటున్నాను నేను. ఉల్లిపాయలు వచ్చేసి ఒక ఐదు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నానండి. అన్ని ఉల్లిగడ్డలు ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి మనం. కళాయి పెట్టుకున్నాను, ఒక ఐదు స్పూన్లు సుమారు ఆయిల్ తీసుకున్నానండి. ఓకే అండి, ఆయిల్ కాగింది, కొంచెం ఎండుమిర్చి వేసాను. ఇప్పుడైతే పోపు దినుసులు వేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర కూడా ఒక స్పూను, ఒక రెండు స్పూన్లు పోపు దినుసులు వేగిపోయినాయి మనకి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇదిగోండి ఈ ఉల్లిపాయలు అనేవి ఇందులో వేస్తున్నాను నేను. ఉల్లిపాయలు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి బాగా. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు మనం కోడిగుడ్లు అనేవి ముందుగా పగలగొట్టి ఒక గిన్నెలో పడేస్తున్నాను నేను. గిన్నెలో వేస్తున్నా, పడేస్తున్నా కాదు, గిన్నెలో పగలగొట్టుకొని వేసుకుంటున్నాను కోడిగుడ్లు అనేవి. ఇదిగోండి వెంకటు. ఓకేనండి, పది కోడిగుడ్ల వరకు పగలగొట్టుకుంటున్నానండి, పదిహేను వేయట్లేదు, ఎక్కువ. ఓకేనండి ఓకేనండి ఆల్మోస్ట్ ఏగిపోయినాయి అండి మనకి. చూసారు కదా, ఉల్లిపాయ అంతా మెత్తబడిపోయి ఫుల్గా ఏగిపోయింది మనకి. బాగా మంచిగా కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఇదిగోండి పన్నెండు గుడ్లు పగల కొట్టుకున్నా నేను. ఈ పన్నెండు గుడ్లు ఇందులో వేసేస్తున్నానండి. ఒకసేపు కలపకూడదు, ఒక రెండు నిమిషాల పాటు ఇట్లా వదిలేసేయాలి ఇది. ఓకేనండి, ఇప్పుడైతే మనం ఒకసారి ఇది కలుపుకుందాము. ఒక్క నిమిషం పాటు కదిలీలేదండి, తర్వాత ఇప్పుడు కదిలేస్తున్నా. ఎక్కువసేపు ఏం కలపక్కర్లేదు, ఊరక చిదిమేసి వదిలేద్దాము. మళ్ళీ ఇప్పుడు ఒక ఒక రెండు నిమిషాలు మళ్ళీ వదిలేద్దాము. ఓకేనండి, మనం అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా ఇది మరీ చిదిమ చిదిమిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. అలానే పూర్తిగా చిదమకూడదు, అలానే అడుగంటకూడదు అనమాట. కొంచెం కుదపల కుదపలగా ఉంటుంది. ఓకే అండి, మనకి కోడిగుడ్డు అయితే మంచిగా ఏగిపోయింది. చూస్తున్నారు కదా పొగ కూడా ఎలా వస్తుందో చూసారు కదా. మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి కోడిగుడ్లో ఉన్న నీసు వాసన పోయి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు సరిపోయిందండి, ఇందాక నేను వేసుకున్న ఉప్పు. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు మంచిగా కారం, మామూలు గడ్డు కారమే వేస్తున్నాను. మూడు స్పూన్లు కారం వేసానండి. కారం వేసి ఇది కలిపేసుకొని బా స్మెల్ అదిరిపోయిందండి, ఎంత బాగుంది. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా దించేసాను. కారం వేసాక పొయ్యి మీద ఉంచుకుంటే కారం మాడు వాసన వచ్చింది మనకి. ఇంక ఇప్పుడైతే దించేసాను. కోడిగుడ్డు కారం అయితే మనకు రెడీ అయిపోయిందండి. కోడిగుడ్డు పొరుటు కారం అనమాట ఇది. చాలా సింపుల్గా చాలా బాగుండిద్దండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి అండి. Thank you so much.